ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే చాలామందికి ఎన్నో రకాలుగా కలలు వస్తూ ఉంటాయి. దానిలో భార్యకి భర్త చనిపోయినట్టు పీడ కల వస్తే, భర్తకి భార్య చనిపోయినట్లు పీడ కలలు వస్తే ఏమవుతుందని ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఇలాంటి కలలు ఎవరికైనా వస్తే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం లేదు. భర్త చనిపోయినట్టు కల వస్తే అది చాలా శుభప్రదం. దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుస్సు పెరుగుతుందని సంకేతం. భార్య చనిపోతుందని కల వస్తే అది కూడా శుభప్రదం, మీ భార్య ఆయుష్షు పెరుగుతుందని సంకేతం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు వీటిని ఎవరితోనూ చెప్పకూడదు. అలా చెప్తే మీ భర్తకు మంచిది కాదు, మీ భార్యకు మంచిది కాదు. అలానే పెళ్లి అయినా ప్రతి ఒక్క స్త్రీ నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. చన్నీళ్లతో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులు వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేనివారు నెలసరి పూర్తయిన తర్వాత మీ గాజులను పసుపు నీటిలో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.